అడుగు పెట్టావు, చాలా సంతోషంగా ఉంది శృతి అని చెప్పాను. కానీ ఇదంతా బాలు వల్లే, బాలుకి నాకు బాలు నాకు చెప్పే విధంగా చెప్పాడు, అందుకనే నేను ఇంట్లోకి వచ్చాను అనేసరికి ఏంటమ్మా శృతి బాలు చెప్పాడా అనగాని అవును అంకుల్ అని చెప్పనేసరికి చూసావా ప్రభా, బాలుయే ఇంట్లోంచి వెళ్ళిపోవడానికి కారణమని చెప్పావు, అలాంటి బాలుయే మళ్ళీ శృతి ఇంటికి రావడానికి కారణమయ్యాడు అని చెప్పి ప్రభావతి కాస్త సత్యం చెప్పడంతో ఇంకా ప్రభావతి లోపల సంతోషపడుతుంది. ఇంకా ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ బిజీగా ఉంటారు. మరుసటి రోజు ఉదయాన్నే బాలు కాస్త ఎప్పుడు వెళ్ళినట్టుగానే ఇంకా ట్రిప్కి వెళ్ళిపోయేసరికి బాలుకి ఫోన్ చేస్తాడు ఎమ్మెల్యే దగ్గరున్న వ్యక్తి. ఇంకా ఎలక్షన్స్ దగ్గర పడకపోవడంతో ఇంకొకసారి ఇంకొక వంద పెళ్ళిళ్ళు చేస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదు, అప్పుడు అవి ఇవి కూడగట్టుకుని నేను ఎమ్మెల్యే అవ్వడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి మరొక వంద పెళ్ళిళ్ళు చెయ్యాలి అని ఆలోచించుకుని వెంటనే ఆ రోజు ఆ అబ్బాయి పూలదండలు తీసుకొచ్చాడు కదా, ఆ అబ్బాయికి మళ్ళీ మరొక వంద పూలదండలు ఆర్డర్ ఇవ్వాలి అని చెప్పనేసరికి వందేనా వంద పెళ్ళిళ్ళకి పూలదండలు ఐదు వందలు వంద పెళ్ళిళ్ళు చేద్దామనుకుంటున్నాను, రెండు వందల పూలదండలు ఆర్డర్ ఇవ్వాలి అని చెప్పాను. కానీ పోయినసారి రెండు వందల యాభై పెళ్ళిళ్ళు చేశారు కదన్నా అని చెప్పాను. కానీ అంత భారీగా ఎందుకులేరా, ఇప్పుడు ఒక వంద చేద్దాము అని చెప్పనేసరికి ఇప్పుడు వాడిని పిలువ పిలిస్తే వాడు చేయనంటాడేమో అన్నా, ఇంతకుముందే చాలా పెద్ద ప్రాబ్లం అయింది కదా అనగాని లేదురా, వాడు పువ్వుల దండలు ఇవ్వడం వల్లే చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది, తనను పిలు, వాళ్ళ ఆవిడ హస్తవాసి మంచిదనుకుంటా అని చెప్పనేసరికి బాలుకి ఫోన్ చేసి రమ్మనగానే ఏంటన్నా అర్జెంటుగా రమ్మని పిలిచారంట అనగానే అవును తమ్ముడు, నువ్వు ఇంతకు ముందు రెండు వందల యాభై పెళ్ళిళ్ళకి ఐదు వందల పూలదండలు ఆర్డర్ ఇచ్చావు కదా, ఇప్పుడు మరొక వంద పెళ్ళిళ్ళు చేద్దామనుకుంటున్నాను, ఒక రెండు వందల పూలదండలు కావాలి అని చెప్పాను. కానీ అన్నా వద్దన్నా, పోయినసారే ఎవరో కక్షగట్టి వ్యాను దొంగతనం చేశారని కానీ లేదులే, ఈసారి డైరెక్ట్గా మీ ఇంటికి వచ్చి మా వాళ్ళే తెచ్చుకుంటారు, ఇంకా నువ్వు ఇక్కడ వరకు వచ్చి ప్రాబ్లమ్ని ఫేస్ చేసే పని లేదు, మా వాళ్ళు డైరెక్ట్గా నీ దగ్గరికి వచ్చి వ్యాన్ వేసుకుని వాళ్ళే రెండు వందల పూలదండలు తెచ్చుకుంటారు, అప్పుడు నీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు కదా అని చెప్పనేసరికి ఎందుకులే అన్నా అని చెప్పాను. కానీ లేదు బాలు, మీ ఆవిడ హస్తవాసి మంచిది, ఇప్పుడు ఒక వంద చేస్తే కొన్ని రోజుల తర్వాత మరొక వంద చేద్దామని అనుకుంటున్నాను అని చెప్పాను. కానీ సరే అన్నా మీ ఇష్టం అని చెప్పి సరే ఇదిగో అడ్వాన్సు, ఈసారి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మిస్ కాకూడదు, అనుకున్న టైం కంటే ముందే ఇస్తున్నాను. కానీ లేదన్నా పోయినసారి ఎలా నీకు చెడ్డ పేరు రాకుండా చేస్తామో ఈసారి కూడా అలాగే చేస్తామని మళ్ళీ ఇంటికి వెళ్ళి మీనాకు చెప్తాడు. మీనా ఇంతకు ముందులా ఐదు వందల పూలదండలు కాదు కానీ రెండు వందల పూలదండలు చెయ్యాలి అనగానే మళ్ళీ ఎవరిచ్చారండి అనగానే మళ్ళీ ఆ ఎమ్మెల్యే అన్నే ఇచ్చాడు అని చెప్పనేసరికి మళ్ళీ ఆర్డరే తీసుకున్నారా? పోయినసారే ఎంతో ప్రాబ్లం ఫేస్ చేశాం కదండి అని చెప్పాను. కానీ ఇంక ఈసారి మనకు ఆ ప్రాబ్లం ఉండదు. ఇంకా మన ఇంటికి వచ్చే పూలదండలు వాళ్ళు తీసుకువెళ్తారు. ఇంకా తర్వాత మనకి ఏ సంబంధం ఉండదు, మనమేమి వాళ్ళకి తీసుకెళ్ళి అప్ప చెప్పే పని ఉండదు అనగాని, అలా అయితే పర్వాలేదు కదమ్మా మీనా, ఆర్డర్ వచ్చిందంటే ఎమ్మెల్యేలతో పని. రేపన్నా రోజున ఏదైనా పార్టీ మీటింగ్లైనా ఏదైనా పూలదండల ఆర్డర్లు ఎక్కువగా వస్తాయి. పైగా నీ హస్తవాసి మంచిది బాగుందనే కదా వాళ్ళు ఆర్డర్ ఇస్తున్నారు, కాదనకుండా అమ్మ చెయ్యమ్మా అని చెప్పనేసరికి సరే మావయ్య అని మీనా ఒప్పుకుంటుంది. మీనా ఒప్పుకునేసరికి అదంతా కూడా రోహిణి వింటుంది. ఈ మీనాకి పూలదండల మీద పూలదండలు ఆర్డర్లు వచ్చేస్తూ ఉన్నాయి. మీనా బాలుకి కారు కొనిపెట్టిందనే కదా అత్తయ్య అలా మాట్లాడింది. ఇప్పుడు మళ్ళీ మీనాకు ఆర్డర్ వచ్చింది, పెద్ద ఆర్డరు. ఇలాగే పూల కొట్టు ఉంటే మీనాకు పదే పదే ఆర్డర్లు వస్తాయి. ఏదొకటి చేసి పూల కొట్టుని ఏదొకటి చెయ్యాలి అని చెప్పి ఇంకా శృతి కాస్త సారీ రోహిణి కాస్త అనుకుంటుంది. ఇంకా మీనా వాళ్ళు ఎల్లుండే పూలదండలు ఇవ్వాలనగానే మళ్ళీ సేమ్ ప్రాసెస్, అంతమందిని తీసుకురాకుండా ఒక ఇద్దరు సహాయంతో పూలదండలు మొత్తం గుచ్చేస్తారు. మరుసటి రోజుకి ఆర్డర్ మొత్తం వాళ్ళే వచ్చి పట్టుకు వెళ్తారు. పట్టుకు వెళ్ళేసరికి మిగిలిన డబ్బులు కూడా ఇవ్వడంతో ఈసారి ఎమ్మెల్యే ఎక్కువే ఇమ్మన్నాడని చెప్పి వాళ్ళే డైరెక్ట్గా పూలదండలకి ఎక్కువ ఇస్తారు. ఎక్కువ ఇచ్చేసరికి ఎందుకన్నా అని చెప్పాను. కానీ ఏమో వీరబాబన్న ఇవ్వమని చెప్పాడు బాలు. వీరబాబన్న చెప్పాక మధ్యలో మేమేం చేయగలం చెప్పు, ఏదైనా ఉంటే అన్నతో మాట్లాడండి అని చెప్పనేసరికి అభిమానంతో ఇచ్చినప్పుడు వద్దని అనకూడదురా బాలు, తీసుకో అని చెప్పి సత్యం అంటాడు. సరే అన్న జాగ్రత్తగా తీసుకువెళ్ళండి, నేను రానా అక్కడ వరకు అనగానే లేదులే బాలు, పోయినసారి నువ్వు ఇబ్బంది పడ్డావు కదా, ఈసారి నువ్వు ఇబ్బంది పడకూడదని అన్న మాకే అప్పగించాడు మొత్తం పనంతా, పూలదండలు మేమే అక్కడికి తీసుకువెళ్తాము, నువ్వు ఇబ్బంది పడొద్దు బాలు అని చెప్పి వాళ్ళు వ్యాన్ వేసుకుని వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేసరికి ఇలాగే మీనాకు ఆర్డర్ల మీద ఆర్డర్లు రావాలి, మీనా గొప్ప స్థాయికి వెళ్ళాలి అని చెప్పాను. కానీ మీలాంటి ఆశీర్వాదం ఉంటే ఎప్పటికైనా గొప్ప స్థాయికి వెళ్తాను మామయ్య గారు అని చెప్పి మీనా కాస్త చెప్తుంది. ఇంకంతా చాలా హ్యాపీగా ఉంటారు. ఇంక ఇదంతా చూసిన రోహిణి తట్టుకోలేక ఆ రోజు పార్లర్కి వెళ్ళి తెగ బాధపడిపోతూ ఉంటుంది. ఏంటే అంతలా బాధపడిపోతున్నావు అనగాని ఆ మీనాను చూస్తుంటే నాకు కుళ్ళొచ్చేస్తుంది అని చెప్పనేసరికి ఏమైందే, ఎందుకు కుళ్ళు రావడం అని చెప్పాను. కానీ ఏమైందా, ఆ మీనా వల్ల నాకు అడుగడుగునా అవమానాలే ఎదురవుతున్నాయి. మా అత్తగారు కూడా మీనాను చూసి నేర్చుకో అన్నట్టు మాట్లాడుతుంది. ఆ మీనా ఏమో వాళ్ళ ఆయనకి ద్వారా పూల ఆర్డర్లు వచ్చి గొప్ప స్థాయికి వెళ్ళిపోతుంది. తన్ని శృతిని చూసుకుని నన్ను నేర్చుకోమంటుంది. ఆ మీనాకు ఆ పూలకొట్టు ఉండడం వల్లే కదా ఇదంతా చేస్తుంది. అందుకే మీనాకి పూలకొట్టు లేకుండా చెయ్యాలనుకుంటున్నాను అని చెప్పనేసరికి పిచ్చేంటే నీకు, ఇప్పుడున్న ప్రాబ్లమ్స్ సరిపోవా, ఇంకా ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకోవాలనుకుంటున్నావా ఏంటి అని చెప్పాను. కానీ లేదు, నాకు ప్రశాంతత ఉండాలి అంటే ఆ మీనా పూలకొట్టు ఉండకూడదు అని చెప్పి ఇంకా వెళ్ళేటప్పుడు రోహిణి కాస్త ఒక సంచితో ఒక రెండు మూడు బాటిల్లో పెట్రోల్ పోయించుకుని ఇంటికి తెచ్చేస్తుంది. అది తీసుకొచ్చి ఎక్కడ పెడుతుందంటే పెరట్లో, పెరటి వెనకాల చెట్టు వెనకాల దాచిపెడుతుంది. దాచిపెట్టి లోపలికి వెళ్ళి అందరూ భోజనాలు చేసి పడుకుండిపోతారు. మీనా బాలు హాల్లోనే కదా పడుకుంటారు. ఆ రోజు మీనా బాలు హాల్లో పడుకోరు, పైన టెర్రస్ మీద బాలు ఏర్పాటు చేసుకున్న అక్కడ పడుకుందామండి, ఇక్కడ అస్తమాను కిందకి ఎవరొకరు వస్తున్నారు, అప్పుడు ఏదో ఒకటి చప్పుడు అవుతుంటే నాకు నిద్ర పట్టడం లేదు, మెలకు వచ్చేస్తుంటే మళ్ళీ ఎప్పటికో నిద్ర పడుతుంది, పగలు పడుకోవడానికి కూడా ఉండదు కదా అని చెప్పాను. కానీ సరే మీనా నీ ఇష్టం, నేను అక్కడ ఒంటరిగా పడుకునేవాడిని, ఇప్పుడు నాతో పాటు నువ్వు పడుకుంటానంటే నాకు అభ్యంతరమే ఉంది, పద పైనే పడుకుందామని ఇద్దరు కూడా పైకి వెళ్ళి పైన దాన్ని కొంచెం బాగుగా అంటే బాగా గట్టిగా కట్టుకుని అక్కడే పడుకుంటారు. పడుకునేసరికి శృతికేమో నిద్ర పట్టదు, ఎందుకంటే కొంచెం అనీజీగా ఉండి నిద్ర పట్టదు. రవి రవి అని చెప్పి రవిని నిద్ర లేపాలని ప్రయత్నించినా రవి అలసిపోయి ఉండడంతో మత్తుగా నిద్రపోతాడు. నిద్రపోయేసరికి శృతి కాస్త కిందకి వచ్చి వంటగదిలో మంచినీళ్ళు తాగుతూ ఉంటుంది. ఈలోపు రోహిణి కాస్త లేచి ఎవ అందరూ పడుకున్నారు కదా అని కిందకి వస్తుంది. కిందకు వచ్చేసరికి వచ్చి అటు ఇటు చూసుకుంటూ బయటికి వెళ్ళి తలుపు స్లోగా తీసి బయటికి వెళ్తుంది. రోహిణి ఈ టైంలో బయటికి వెళ్తుందేంటి? అసలు రోహిణికి ఈ టైంలో పనే ఉంది, బయటికి వెళ్ళాల్సిన పని లేదు కదా, వాటర్ ఇక్కడే ఉంటుంది, అసలు ఏం చేస్తుంది రోహిణి అనుకుంటూ శృతి కాస్త వెనకాలే స్లోగా వెళ్ళి చూస్తుంది. ఇంకా శృతి రోహిణి ఏదో సంచితో గేటు తీసుకుని బయటికి వెళ్తుంది. వెళ్ళి బాటిల్లో ఉన్న పెట్రోల్ ఏదో బండి మీద వేసేస్తుంది. అప్పటికి శృతి వెళ్ళదు. స్లోగా వెళ్ళేసరికి బండి మీద అప్పటికి పెట్రోల్ వేసేసి అగ్గిపుల్ల ఎలా అంటించి అగ్గిపుల్ల ఎలా వేసేసేసరికి అప్పుడు వెళ్తుంది శృతి. శృతి వెళ్ళేసరికి రోహిణి అంటూ గట్టి గట్టిగా పిలవడంతో ఈలోపు ఇంట్లో వాళ్ళంతా కూడా బయటికి వచ్చేస్తారు. పైనేం పడుకున్నారు కదా మీనాబాలు, పైనుంచి చూసేసరికి తగలపడిపోతూ ఉండడం గబగబా పైనుంచి కిందకొస్తారు. వచ్చేసరికి శృతి రోహిణి చంప పగలగొడుతుంది. శృతి అని చెప్పాను కానీ నోరు మూసే రోహిణి అని చెప్పనేసరికి ఏ ఏమైంది శృతి అని చెప్పాను కానీ, చూడు రవి, మీ వదిన ఎంతటి దుర్మార్గురాలో, మీనా ఎదుగుతుందని మీనా పూల ఆర్డర్లు ఎక్కువ వస్తున్నాయని చూసి తట్టుకోలేక మీనా పూలదండను తగలబెట్టేసింది అని చెప్పనేసరికి, లేదు శృతి నువ్వు పొరపడుతున్నావు, నేను ఎవరో తగలపెడితే మంటలు కనిపిస్తున్నాయని బయటకొచ్చి చూస్తున్నానంతే అని చెప్పాను. కానీ అబద్ధం మాడకు రోహిణి, నువ్వు పైనుంచి కిందకు రావడం నేను చూశాను, నువ్వు బయటికి వెళ్ళి ఏదో సంచితో పాటు బయటికి వెళ్ళడం చూశాను, పెట్రోల్ పోయడం అంతా కూడా నేను చూస్తుండగానే ఈ లోపు నువ్వు నిప్పంటిచ్చేసేసావు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఏంటి డబ్బడమ్మ నువ్వు చెప్పేది అనగాని, అవును బాలు, మీనా పూల కొట్టుని తగలబెట్టేసింది రోహిణియే. ఎట్టి పరిస్థితుల్లో రోహిణికి రోహిణిని వదలకూడదు అని చెప్పాను. కానీ ఎందుకు వదిలిపెడతాము? ఖచ్చితంగా వదిలిపెట్టము. ఏ పూల బండినైతే రోహిణి వదిన తగలబెట్టిందో మళ్ళీ యాజ్ టీజ్గా అలాగే అదే పూల బండిని రెడీ చేయించి ఇక్కడ పెట్టకపోతే మాత్రం అస్సలు ఊరుకోము అంటూ రవి చెప్పేసరికి, అవును రవి, అస్సలు ఊరుకోవద్దు. చూడు రోహిణి, నువ్వు తగలబెట్టిన ఇలాంటి పూల బండినే మళ్ళీ తీసుకొచ్చి పెట్టాలి. నీకు ఇరవై నాలుగు గంటలు మాత్రమే సమయం ఇస్తున్నాను. పూల బండికి ఎక్కడికి వెళ్ళాలో, ఎలా చెయ్యాలో, ఆ డెకరేషన్ ఏంటో అవన్నీ నువ్వే యాజ్ it is పూల బండిలా అప్పగించకపోతే మాత్రం మర్యాదగా ఉండదు అని చెప్పి ఇంకా శృతి రవి గట్టిగా వార్నింగ్ ఇచ్చేసరికి ఇంకా రోహిణి అయితే ఇరవై నాలుగు గంటల్లో మళ్ళీ పూల బండిని యాజ్ టీజ్గా తీసుకొచ్చి అలా రెడీ చేసి పెడుతుంది. పెట్టేసరికి ఇదిగో మీనా క్షమించు అని చెప్పి మీనాకు క్షమాపణలు చెప్పమని రోహిణి రోహిణికి శృతి చెప్పేసరికి రోహిణి కాస్త చెప్తుంది. ఇంకా రోహిణి అలా చెప్ రోహిణి సారీ చెప్పడంతో మీనా నవ్వుతుంది. నవ్వేసరికి ఇంకా బాలు అయితే మంచి పని చేసావు డబ్బడమ్మా, నువ్వు ఇలాగే ఎప్పుడూ సపోర్ట్గా ఉంటే మీనాకు ఏ లోటు రాదు అని చెప్పాను. కానీ తప్పు ఎవరు చేసినా వదిలిపెట్టను బాలు, పార్లమ్మ రోహిణి తప్పు చేసింది, అందుకే రోహిణిని కూడా వదిలిపెట్టలేదు అని చెప్పి శృతి అయితే అంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.